వామనమూర్తి ఆవిర్భావ ఘట్టము. బ్రహ్మదేవుడు అదితి గర్భంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని ఉద్దేశించి స్తోత్రం చేసి, మహానుభావ, చాలా కాలంగా దేవతలు స్వేచ్ఛ కోసం ఆరాటపడుతున్నారు. వారికి సంతోషాన్ని సమకూర్చడానికై తొందరగా అదితి గర్భం నుండి వెలువడి వేంచెయ్యవయ్యా అని ప్రార్థించిన పిదప, రవి మధ్యాహ్నమునంచరింప గ్రహతారాచంద్రభద్రస్థితిన్ శ్రవణ ద్వాదశి నాడు శ్రోణ అభిజిత్ సంజ్ఞాత లగ్నంబునన్ భువనాధీశుడు పుట్టే వామనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ దివిజాధీశ్వరు మాతకున్ పరమపాతివ్రత్య విఖ్యాతకున్. బ్రహ్మదేవుడు స్తోత్రం చేసిన తరువాత నిర్మలమైన నియమంతో గొప్ప పతివ్రతగా పేరు పొందిన దేవమాత అదితి గర్భం నుండి వామన రూపంతో శ్రీ మహావిష్ణువు జన్మించాడు. అది శ్రావణమాస ద్వాదశి, శ్రవణ నక్షత్రం, అభిజిత్ లగ్నం. పట్టపగలు సూర్యుడు ఆకాశం నట్ట నడుమ ప్రకాశించుతున్నాడు. గ్రహాలు, నక్షత్రాలు, చంద్రుడు ఉచ్చదశలో ఉన్నాయి. మరియును అద్దేవుండు శంఖచక్రగదా కమలకలిత చతుర్భుజుండును, బిషంగవర్ణ వస్త్రుండును, మకర కుండల మండిత గండభాగుండును, శ్రీవత్సవక్షుండును, నలిన చక్షుండును, నిరంతర శ్రీ విరాజిత రోలంబ కదంబాలంబిత వనమాలికా పరిష్కృతుండును, మణికనక కాంచీవలయ అంగద కిరీటహార నూపురాంకృతుండును, కమనీయ కంఠ కౌస్తుభరుణుండును, నిఖిల జన మనోహరుండును అయి అవతరించిన సమయంబున. వామనుడు జన్మించినప్పుడు అతనికి 4 చేతులు, ఆ చేతులలో శంఖము, చక్రము, గదా, పద్మము ఉన్నాయి. గోరోజనం రంగు వస్త్రము, మకర కుండలాలతో మెరిసే చెక్కిళ్ళు, రొమ్ముపై శ్రీవత్సము, కమలాల వంటి కన్నులు కలిగి ఉన్నాడు. తుమ్మెదలు మోగిన అందమైన వనమాల మెడలో కదులుతున్నది. రత్నాలు కూర్చిన బంగారు వడ్డాణము, బాహుపురులు, కిరీటము, హారాలు, కాలి అందెలు కాంతులు వెదజల్లుతున్నాయి. కమనీయమైన కంఠభాగాన కౌస్తుభమణి మెరుస్తున్నది. అతని రూపం అఖిల జనుల మనస్సులను ఆకర్షిస్తున్నది. చింతంబాసిరి యక్షతార్క్య సుమన సిద్ధోరగాధీశ్వరుల్ సంతోషించిరి సాధ్య చరణమునీశ బ్రహ్మ విద్యాధరుల్ కాంతించిందిరి భానుచంద్రములు రంగద్గీత వాద్యంబులన్ గంతుల్ వైచిరిమింట ఇంపురుషులున్ గంధర్వులున్ కిన్నరుల్. వామనుడు పుట్టగానే యక్షులు, గరుడులు, దేవతలు, సిద్ధులు, నాగులు చింతలు విడిచారు. సాధ్యులు, చారణులు, ఋషులు, ఋత్విజులు, విద్యాధరులు సంతోషించారు. సూర్యచంద్రులు కాంతులు విరజిమ్మారు. గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు వాద్యాలు మ్రోగిస్తూ ఆటపాటలతో ఆకాశంలో నాట్యం చేశారు.